వినాయక స్వామి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడానికి విచ్చేసిన మంత్రి టీజీ భరత్ శ్రీ వాసవి ఏజెన్సీ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి విగ్రహాలను పూజిద్దాం అంటూ శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత వి శేషు ఫణిశెట్టి, శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత వి శేషు ఫణిశెట్టి వినాయక స్వామి మట్టి విగ్రహాలను మంత్రివర్యులు టీజీ భరత్ చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఓకే రెడీ, వన్ సెకండ్ అన్న. ఏం రావాలి మీకు? మైక్ రావాలా?
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని పూజించి నిమజ్జనం చేయటం కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మన ఇంట్లోనే బకెట్లో వేసుకుని ఆ నీళ్ళు మళ్ళీ మన మొక్కలకి కానీ తులసి మొక్కకి కానీ వేస్తే చాలా బాగుంటుందన్న ఉద్దేశంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే పద్ధతిలో ఈ రకంగా చేయటం జరుగుతుంది. ఈ రకంగా అలాగే కర్నూలులో కూడా చాలా చోట్ల గోశాలలో అక్కడ కూడా అన్ని చేస్తున్నారు. ఇది మనం 13 ఏళ్ళు బట్టి ఇక్కడ మా మిత్రుడు శేష్మణి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు. రత్నప్రసాద్.
జై గణేష. వినాయక చవితి సందర్భంగా హిందూ సాంప్రదాయం ప్రకారము ప్రతి ఇంట్లో ఒక మట్టి వినాయకుడిని పెట్టి పూజించే ఆనవాయితీ మన సాంప్రదాయంలో పద్ధతిగా వస్తూ ఉంది. అందువలన అందరూ కూడా అంటే టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ మంచి మంచి డిజైన్స్ కావాలని చెప్పి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేస్తున్నారు. అలా చేయకూడదు. పర్యావరణంకి పరిరక్షణలో ఒక భాగంగా మా వాసవి ఏజెన్సీ సంస్థ తరపున మేము ప్రతి సంవత్సరం అనగా మేము ఇప్పటికి 13 సంవత్సరాలు అయిందండి. 13 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం అంటే 100తో స్టార్ట్ అయ్యాం సార్ విగ్రహాలను, మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఇప్పుడు మేము 1000 విగ్రహాలను చేరుకున్నాము. ఈ సంవత్సరమే మా మిత్రుడు విజయభాస్కర్ కూడా ఒక 200 విగ్రహాలను కలిపి మొత్తం 1200 విగ్రహాలను ఈరోజు కర్నూలులో ఉన్న ప్రజలకు మా మంత్రి గారైన టీజీ భరత్ గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేశాం సార్. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వీధులలోనూ మట్టి వినాయక ప్రతిమను ప్రతిష్ఠించి మనం పర్యావరణానికి ఎంతో కొంత భాగం అవుదామని చెప్పి కోరుకుంటున్నాను. Thank you sir.